దక్షిణాది రాష్ట్రాల్లో గంజాయి ఎక్కడ లభ్యమైనా అన్ని వేళ్లు విశాఖ మన్యం వైపే చూపిస్తున్నాయి. అక్రమ రవాణాదారుల అడుగులు సైతం ఏవోబీ వైపే సాగుతున్నాయి. పోలీసులు, ప్రత్యేక బృందాలు, ఈగల్ బృందాలు ఎన్ని దాడులు చేసినా, చెక్ పోస్టులు పెట్టినా గంజాయి రవాణా మాత్రం ఆగటం లేదు. స్మగ్లర్లపై పీడీ యాక్ట్ ప్రయోగించినా, ఆస్తులు సీజ్ చేస్తున్నా లెక్క చేయటం లేదు. ఇప్పటి వరకు బయట ప్రాంతాలకే రవాణా అవుతున్న గంజాయి ఇప్పుడు స్థానికంగా కలకలం రేపుతోంది. విజయనగరం జిల్లా రాజాం ప్రాంతంలో గంజాయి బ్యాచ్ దాడులకు పాల్పడటం స్థానికుల్లో ఆందోళన కలిగిస్తోంది.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్ట పడటం లేదు. పోలీసులు దాడులు ముమ్మరం చేసినా స్మగ్లర్లు వెనక్కి తగ్గడం లేదు. ఆస్తులు జప్తు చేస్తున్నా ఏమాత్రం వెరవడం లేదు. గంజాయి రవాణా చేస్తూ చిక్కుతున్న చోటామోటా వ్యాపారులు తప్ప అసలు సూత్రధారులు దొరకడం లేదు. యువకులు, రోజువారీ కూలీలు, అమాయకులు చిల్లర డబ్బులకు ఆశపడి గంజాయి రవాణా చేస్తూ పట్టుబడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. బడా వ్యాపారులు మాత్రం వేరొక ముఠాతో దందా నడిపిస్తూనే ఉన్నారు. ఇటీవల రాజాంలో గంజాయి సేవించి స్థానికులపై దాడులకు పాల్పడటం కలవరానికి గురిచేస్తోంది. వారం రోజుల వ్యవధిలోనే గంజాయి బ్యాచ్ ఇద్దరిపై దాడికి పాల్పడ్డారు. రాజాం మండలం మునగవలసకు చెందిన బాలాజీ అనే యువకుడు రాజాం నుంచి స్వగ్రామానికి వెళుతూ ఉండగా గంజాయి సేవించిన యువకులు అడ్డగించి దాడికి పాల్పడ్డారు. అతన్ని కొట్టి సెల్ఫోన్తో పాటు నాలుగు వేల మూడు వందల రూపాయల నగదు దోచుకున్నారు. అలాగే రాజాంకు చెందిన శివమణి అనే యువకుడిపైన గంజాయి బ్యాచ్ దాడి చేసింది.
నేను రాజాం నుంచి వర్క్ చేసుకొని మా స్వగ్రామైనటువంటి మునగల వలస వెళ్తున్నప్పుడు కేర్ హాస్పిటల్ జంక్షన్లో గుర్తు తెలియని వ్యక్తులు నా వెనక నుంచి కొట్టి నా దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోను మరియు నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయల క్యాషు తీసుకుని నేను పడిపోయినప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఒక ఆయన చూసి మా ఊరు గ్రూప్లో నా ఫోటో పెట్టడం వల్ల వాళ్ళు మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు రియాక్ట్ అయ్యి తీసుకు తీసుకుని వెళ్ళి తర్వాత కంప్లైంట్ పెట్టాను పోలీస్ స్టేషన్, రాజాం పోలీస్ స్టేషన్లో.
నేను లక్కీ షోరూమ్ దగ్గర అలా వెళ్తుంటే నా ముందు స్కూటీ ఆపి నా దగ్గర నుంచి హెల్మెట్ తీసుకొని నన్నే నలుగురు చాలా దారుణంగా కొట్టారు. వాళ్ళు ఉన్న వాళ్ళందరూ వాళ్ళు గంజాయి బ్యాచ్ తాగిన వాళ్ళు అని చెప్తున్నంత వరకు నాకు తెలియదు వాళ్ళు ఎందుకు కొడుతున్నారో కూడాను. చాలా దారుణంగా కొట్టారు. నేను ఇంకా ఫారెన్లో చదువుతున్నాను, అక్కడ కూడా మాకు ఇంత ఇది లేదు. ఇండియా వచ్చిన తర్వాత ఇంత దారుణం జరుగుతుంది.
రాజాంలో జరిగిన ఈ వరుస ఘటనలపై పట్టణ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు మరింత నిఘా పెట్టి రక్షణ కల్పించాలని కోరుతున్నారు.
ఎప్పుడూ లేనిది రాజాంలో పరిస్థితి ఎలాగుందంటే గంజాయి విచ్చలవిడిగా పెరిగింది. ఇప్పుడు ఏటవుతుందంటే అది అలవాటు అయిపోయి రాత్రి బవళ్ళు కూడాను రాత్రి పదకొండు ఒంటి గంట కూడా ఈ బళ్ళు ఆపడం చేయడం విపరీతమైనటువంటి అరాచకాలు సృష్టిస్తున్నారు. ముఖ్యంగా పేరెంట్స్ కూడాను మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు అనేది కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా గ్రహించాలి. తల్లిదండ్రులు అది ముఖ్యంగా గ్రహించలేకపోతున్నారు. ఎందుకంటే మన పిల్లలు ఏవైనా సరే చెడు అలవాట్లకి మన పిల్లలు అని తెలుసుంటే మనం కంపల్సరీ మన పోలీసు వరకు ఎవరికో ఈ చెప్పి వాళ్ళని కట్టుదిట్టం చేయాల్సింది ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాము.
ప్రజల సహకారం ఉంటేనే గంజాయి స్మగ్లర్లను, తాగేవారిని పట్టుకోవడానికి వీలవుతుందని పోలీసులు చెబుతున్నారు. గంజాయి విక్రయిస్తున్నట్లు, తాగుతున్నట్లు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు.
గాంజా ట్రాన్స్పోర్టేషన్ కానీ గాంజా కన్జ్యూమర్స్ని కానీ నివారించడానికి అన్ని విధాలుగా మేము ప్రయత్నిస్తున్నాం. ఇందులో భాగంగానే మనం మా సర్కిల్ లిమిట్స్లో ప్రతిరోజు ఏదో ఒక చోట డైనమిక్ వెహికల్ చెకింగ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఈ వెహికల్ చెకింగ్ సమయంలో మనకి ఏజెన్సీల నుంచి వచ్చే అన్ని వెహికల్స్ని థరోగా చెక్ చేయడం జరుగుతుంది. ఎక్కడ మనకి గాంజా ఉన్నప్పటికీ దాన్ని కేసులు రిజిస్టర్ చేయడం అనేది జరుగుతుంది. గత సంవత్సర కాలంగా మా సర్కిల్లో కూడాను మేము కన్జ్యూమర్స్ పట్ల కానీ పెడ్లర్స్ పట్ల కానీ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఇప్పటి వరకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఇతర ప్రాంతాలకు గంజాయి రవాణా అయ్యేది. ఇప్పుడు స్థానికంగానూ యువకులు ఈ వ్యసనానికి అలవాటు పడటమే గాక గంజాయి మత్తులో దాడులకు తెగబడుతూ ఉండడంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.